ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పైన పాట ఏమంటే, గౌరీసుతాయ ఓం నమ ఓం, లంబోదరాయ ఓం నమ ఓం, విఘ్నేశ్వరాయ ఓం నమ ఓం, భవ దుఃఖ భంజన ఓం నమ ఓం. ఇక ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఓం యొక్క ప్రతిరూపము గౌరీమాత పుత్రుడు, కొండ వంటి పెద్ద పుట్టగలవాడు, అవరోధాలను తొలగించేవాడు మరియు ప్రాపంచిక దుఃఖములను పోగొట్టే గణేష్కి నమస్కరిస్తున్నాను. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
स्वस्ति श्रीगणनायको गजमुखो मोरेश्वरसिद्धिदः बल्लारस्तु विनायकः प्रथमहे चिन्तामणि ते वरे। लेण्याद्रौ गिरिजात्मकः सुवरदो विघ्नेश्वर च ओझरे। ग्रामे राञ्जनसंस्थितो गणपतिः कुर्यात् सदा मङ्गलम्।
గౌరీసుతాయ ఓం నమో. లంబోదరాయ ఓం నమో. గౌరీసుతాయ ఓం నమో. విఘ్నేశ్వరాయ ఓం నమో. సాईश्वराय ఓం నమో. సాईश्वराय ఓం నమో. సాईశ్వరాయ ఓం నమో. గౌరీసుతాయ నమో.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.